అమరావతిలోని పెద్దలంక, చిన్నలంక గ్రామాలకు సంబంధించి అంతర్జాతీయ cricket stadium ఏర్పాటు కాబోతా ఉందని, ఈ ఏర్పాటు విషయంలో నారా లోకేష్ గారు చురుకైన పాత్ర పోషిస్తున్నారనే సమాచారం ఉందండి. ఇప్పుడు అసలు విషయానికి వెళ్తే, ఏపీ ప్రభుత్వం అయితే అమరావతి రాజధాని విషయంలో దూకుడు మీద ఉందని చెప్పాలి. అన్ని రంగాల అభివృద్ధికి సామాన్య సమప్రాధాన్యం ఇస్తూ పోతా ఉంది కూటమి ప్రభుత్వం అయితే. అందులో భాగంగానే క్రీడాభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టింది. రాజధాని అమరావతిలో స్పోర్ట్స్ సిటీ అనే దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టిందండి. దానికి సంబంధించినటువంటి వరకు సంబంధిత స్థల పరిశీలన కూడా పూర్తయిందని చెప్తున్నారు. ముఖ్యంగా పెద్దలంక, చిన్నలంక గ్రామాలలో స్థలాలను అయితే పరిశీలించడం అయితే జరిగింది. అక్కడి రైతులతో సిఆర్డీఏ అధికారులు మరియు రాజకీయ అధికారులు కూడా చర్చలు జరిపినట్టుగా తెలుస్తా ఉన్నది. దేశంలోనే అతిపెద్ద స్టేడియంలో భాగంగా నిర్మాణానికి బీసీసీఐ పెద్ద ఎత్తున సహకారం అందించడానికి రెడీగా ఉందని చెప్తా ఉన్నారు. దాదాపు లక్ష ఇరవై ఐదు వేల మంది ఒకే ఒకసారి కూకొని మ్యాచ్ ఆనంద చూసి ఆనందించగలిగేంత ప్రదేశంలో ఆ విధంగా వీక్షించేలా స్టేడియం నిర్మాణం ఉండాలని భావిస్తూ ఉన్నారు. అందుకోసంగా రెండు వందల యాభై ఎకరాల భూమి అవసరం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. నెల నెల రోజుల లోపల దాని మీద నివేదిక తెప్పించే విధంగా ప్లాన్ చేస్తా ఉన్నారు. దానికోసంగా ఒక కమిటీని అయితే ఏర్పాటు చేశారట. ఈ స్టేడియం నిర్మాణం సమయం వచ్చేసి నాలుగు సంవత్సరాల్లో పూర్తి అయిపోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లకు అనుకూలంగా ఉండే విధంగా ఈ స్టేడియం నిర్మాణం ఉండాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీనికోసం బీసీసీఐ అనేది ప్రత్యేకంగా సహకారం అందించబోతా ఉందట. ప్రస్తుతం మంగళగిరిలో ఉన్న cricket stadium అయితే అంతర్జాతీయ మ్యాచ్లకి అనుకూలంగా లేదని చెప్పాలి. కొన్ని సాంకేతిక కారణాల వల్ల అక్కడ మ్యాచ్లను నిర్వహించడం చాలా కష్టంగా ఉందని చెప్తా ఉన్నారు. అందుకే స్పోర్ట్స్ సిటీలో కొత్త స్టేడియం నిర్మించాలని ఆలోచనకు వచ్చారు. ఈ నిర్ణయంకి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తున్నారు. గుజరాత్ అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ క్రికెట్ స్టేడియం ఆ తరహాలో అతిపెద్ద భారీ ఎత్తున ఈ యొక్క cricket stadium ఉండాలని నిర్ణయం తీసుకున్నట్టు చెప్తున్నారు. ఖచ్చితంగా దీని సామర్థ్యం లక్ష ఇరవై వేల నుంచి లక్ష యాభై వేలకు ఉండాలని భావిస్తూ ఉన్నారట. ఆ విధంగా ఉండాలని డిజైన్ కూడా రూపొందించడానికి ప్రయత్నాల్లో ఉన్నారట. దాదాపుగా వంద ఎకరాల్లో క్రికెట్ నిర్మాణం, cricket stadium నిర్మాణం ఉండాలని భావిస్తూ ఉన్నారట. ఇక మ్యాచ్ చూసే వాళ్ళకి పార్కింగ్ ప్లేస్ ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా ప్లాన్ చేయాలని చూస్తున్నారు. ఈ cricket stadium నిర్మాణానికి బీసీసీఐ వచ్చేసి అరవై శాతం పెట్టుబడులు పెడుతుంది. మిగతా నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వంలోని క్రికెట్ అకాడమీ పెడుతుందని చెప్తా ఉన్నారు. ఒక వారం లోపల ఈ cricket stadium నిర్మాణం పనులు ప్రారంభమవుతాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీని మీద ప్రత్యేక శ్రద్ధ ఆంధ్ర క్రికెటర్ అసోసియేషన్ చూపిస్తుందని కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ అంతర్జాతీయ స్టేడియం అందుబాటులోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరము తక్కువలో తక్కువగా పది అంతర్జాతీయ మ్యాచ్లు నిర్వహించేలాగా ప్లాన్ చేస్తా ఉన్నారు. స్టేడియం నిర్మాణం విషయంలో మంత్రి నారా లోకేష్ అయితే ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్టు తెలుస్తా ఉంది. ప్రస్తుతం ఐసీఐసీ చైర్మన్ గా జైషా ఉన్నారు. ఈయన కేంద్ర హోంమంత్రి అమిత్ షా కుమారుడు. నారా లోకేష్ గారు ఈయన్ని తరచూ కలుస్తూ ఉండడం వల్ల ఈ యొక్క cricket stadium నిర్మాణం వేగవంతం అవుతుందని చెప్తా ఉన్నారు. మంగళగిరిలో అంతర్జాతీయ cricket stadium అందుబాటులోకి వస్తే అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లకు షెడ్యూల్ కూడా అనుకూలంగా నిర్ణయిస్తామని హామీ ఇచ్చినట్లుగా సమాచారం. మొత్తానికైతే రాజధాని అమరావతిలో అంతర్జాతీయ cricket stadium నిర్మాణానికి అయితే యుద్ధ ప్రాతిపదికన మొదలవుతానని చెప్తా ఉన్నారు. ఈ విషయంలో మన ఏపీలోని క్రికెట్ ప్రేమికులు ఏమని అభిప్రాయం వెల్లబుచ్చుతారో చూద్దాం.